ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నేషనల్ అధ్యక్షులు నడిమింటి శీనన్న గారు, telangana రజక రిజర్వేషన్ సమితి అధ్యక్షులు గోపి రజక గారు కూడా నిన్నటి సభా విజయవంతం చేసినందుకు వారందరికీ దాన్ని ఉద్దేశించి వారు మాట్లాడతారు. కావున మొదటగా రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
రజక రిజర్వేషన్ సమితి రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక నిన్న జరిగినటువంటి రాష్ట్ర మూడవ మహాసభని దాదాపుగా 33 జిల్లాల నుండి అటు రాష్ట్ర స్థాయి నాయకులు, అటు జిల్లా స్థాయి నాయకులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, మేధావులు, వృత్తిదారులు, మహిళలు, మరి యువత కదిలి వచ్చి తండోపతండాలుగా కదిలి వచ్చి దాదాపుగా 1000 మందితో నిన్న జరిగినటువంటి మీటింగ్కి 1000 మంది రావడం జరిగింది. వారందరికీ పేరు పేరున రాష్ట్ర కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో మనం ఎస్సీ రిజర్వేషన్ కోసమై నాలుగవ మహాసభకి సన్నద్ధమవుతూ మధ్యలోనే మరి హైదరాబాద్ కేంద్రంగా దాదాపుగా ఒక 10,000 మందితో మనము మీటింగ్ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ఎస్సీ రిజర్వేషన్ ఆవశ్యకతను తెలియజేసే దిశగా మనం అందరం పోరాటం చేద్దామని, అదేవిధంగా స్థానిక అనేక సమస్యలతో వృత్తిదారులు ఇబ్బందులు పడుతున్నారు, వారికి సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి. అదేవిధంగా యువతకు ఉపాధి అవకాశాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి యువతని దృష్టిలో పెట్టుకొని నేటి యువతనే రేపటి భావి భారత పౌరులు అని చెప్తున్నాం మనము. కానీ యువతకి ఎలాంటి ఉపాధి అవకాశాలు లేకపోవడం కొంచెం బాధాకరమైనటువంటి విషయం. తెచ్చుకున్న telanganaలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటికీ యువత రోడ్డు పాలవుతున్నారు. మరి మహిళలు అనేక ఇబ్బందులు, అత్యాచారాలకు మరి గురవుతున్నారు. అదేవిధంగా వృద్ధులకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వారికి ఆరోగ్య కార్డులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి మన ప్రభుత్వాల పైన ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టి పెట్టుకొని రానున్న రోజుల్లో తప్పకుండా దాదాపు హైదరాబాద్ కేంద్రంగా 10,000 మందితో మేము మరి సభ ఏర్పాటు చేద్దామని రాష్ట్ర కేంద్ర కమిటీలతో మాట్లాడి మరి దాన్ని దిశగా మేము పనిచేస్తామని మరొక్కసారి జనగామ జిల్లా పట్టణ రజక సంఘం మాకు ఎంతో సహకరించి మా వెన్నంటి ఉండి అన్ని విధాలుగా సహకరించిన పట్టణ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అక్కడున్న కౌన్సిలర్ గారు మరి కావ్య నరసింహులు ఠాక్రే కావ్య కదా, నవ్య మరియు నరసింహులు ఠాక్రే గారు మాకు ఎంతో సహకరించి మా వెన్నంటి ఉండి ప్రతి దాంట్లో మరి వారి సహకారం ఉన్నందుకు మేము ఈరోజు ఆ విజయవంతం చేసుకోగలిగినాం. కాబట్టి ప్రత్యేకంగా ఠాక్రే అన్న గారికి, నరసింహ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కార్పొరేటర్ అయినటువంటి కావ్య కూడా, నవ్య కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వచ్చిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులు కూడా, అక్కడ సహకరించిన మీడియా మిత్రులు కూడా, అక్కడ వచ్చినటువంటి పోలీస్ యంత్రాంగాన్ని కూడా, అక్కడ ఫంక్షన్ హాల్ వాళ్ళు కూడా, రామరెడ్డి గారు కూడా మాకు ఎంతో సహకరించినందుకు వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి శిరస్సు వంచి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటాం.
నమస్కారాలు. నా పేరు నడిమిండి శ్రీనివాస్, నేషనల్ దోబి రిజర్వేషన్ జాతీయ కన్వీనర్. నిన్న జరిగినటువంటి జనగామ బహిరంగ సభకు జిల్లా నుంచి కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన రజక సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా జనగామ పట్టణంలో ఉన్న రజకులు కూడా పెద్ద ఎత్తున తరలొచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం, మా సంకేతం ఒకటి బయటికి పంపడం జరిగింది. ప్రభుత్వాలు ఏవైతే మమ్మల్ని చులకన చూస్తున్నాయో ప్రభుత్వాలకు మేము కూడా జాగృతమవుతున్నామన్న సంకేతాన్ని, బలమైన సంకేతాన్ని పంపే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ విజయం మా ఒక్కరి సొత్తు కాదు, ప్రతి ఒక్క రజకుడు ఎవరైతే పాల్గొన్నారో అందరూ కూడా ఈ విజయాన్ని అంకితం చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఈ ప్రభుత్వాలు ఏవైతే మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నాయో ప్రభుత్వాలు మేలుకొల్పే విధంగా ఉద్యమం చేయదలుచుకున్నాం. ఇప్పుడు మా గోపి గారు చెప్పారు, అనేక సమస్యలు మాకు ఉన్నాయి, జాతి సమస్యలు. జాతి సమస్యలు కాకుండా మేము అడుగుతుంది ఏంటంటే బీసీల వాటా కూడా అడుగుతున్నాం. దీంట్లో మేమెంతమంది మాకంత వాటా అంటే ఈ బీసీలందరూ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. అదే రేపు రాబోయే రోజుల్లో 42% కనుక రేవంత్ రెడ్డి గారు ఇస్తే మా వాళ్ళు చాలామంది సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అనేక రంగాలుగా రాజకీయ రంగాలు కూడా అడుగుపెట్టాలనుకుంటుంది. ముఖ్యంగా మాకు ఆర్థిక లేమిడి ఉంది. అంటే ప్రభుత్వాలు ఏవైతే డబ్బులు ప్రకటిస్తూ ఉన్నాయో మాకు మా పేదవాడికి డబ్బులు రాకుండా చూసే భాగ్యం కూడా వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం ప్రభుత్వానికి, బీసీ సంక్షేమానికి 1000 కోట్లు ప్రకటించి ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి. కానీ అరకొరక పథకాలు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడితే ప్రభుత్వాలు ఎండగట్టేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. ప్రభుత్వం కూడా మాతో పాటు నడిస్తే ప్రభుత్వాన్ని కూడా మేము అదే విధంగా కూడా స్వాగతిస్తాం. అందుకే చెప్తున్నాం, ఈ సమస్య సమాజాన్ని సంకేతం పంపడానికి నిన్న జనగాంలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. బహిరంగ సభ కూడా రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన రజక సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పట్టణ కమిటీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఆ స్థానబలంలో ఉన్నటువంటి అనేక మంది కూడా పాల్గొని దిగ్విజయం చేసింది కాబట్టి రాబో రోజుల్లో పెద్ద ఎత్తున సభలు నిర్వహిస్తాం. ప్రభుత్వాల ప్రభుత్వం ఎప్పుడైతే దిగొచ్చేదాకా మా ఉద్యమం నాపమని చెప్పి, అదేవిధంగా ఆల్ ఇండియా స్థాయిలో కూడా ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అనేక కేంద్ర మంత్రుల్ని, రాష్ట్ర మంత్రులను కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఎస్సీలో చేర్చడానికి సానుకూలంగా స్పందిస్తున్నారు కాబట్టి వారి స్పందన మేము ఆస్వాదిస్తున్నాం. అందుకే వాళ్ళు ఒక మాట చెప్పారు, ఈసారి కనుక మీరు రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి పంపితే కష్టంగా కూడా మేము ఎస్సీ అంశం కూడా పరిగణిస్తామని చెప్పి ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ దిశగా అడుగులేస్తాం. మేము ఒకటే కోరుతున్నాం, రజక సంస్థ, రజక సమాజాన్ని కూడా ఎస్సీ ఎందుకు కావాలో కూడా ప్రతి ఒక్కరికి విషయం విన్నవించి చెప్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మాతో కలిసి రండి, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, సమాజానికి మంచి సంకేతం అందిద్దాం, భావితరాలకు మన జాతిని ఆదర్శంగా చూపుదాం, మన పిల్లలు విద్యాబుద్ధులు నేర్చుకొని సమాజంలో ఒక అడుగు ముందుకేస్తే సంతోషించే విధంగా మనం నిర్ణయాలు తీసుకోవాలని, ఆ విధంగా మనం నడుద్దామని చెప్పి ప్రతి ఒక్క రజక సమాజాన్ని కోరుతా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, మనల్ని మన దాంట్లో ఎలాంటి వయోభేదాలు వద్దు, అందరం కలిసికట్టుగా ముందుకు నడుద్దాం. నిన్న జరిగిన సభని ప్రజలకు సంకేతం ఇస్తూ ఉన్నాం కాబట్టి అందరం కలిసికట్టుగా సమస్త సమాజాన్ని నిర్మిస్తాం. రజకుల జాతి కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఎలాంటి స్వార్థ చింతన లేకుండా పనిచేసే ప్రతి ఒక్క నాయకుడిని మేమందరం కూడా కలుపుకొని ముందుకు కదులుతామని ఈ అవకాశం ఇచ్చినటువంటి నిన్న మాకు ఇంత పూర్తి స్వాగతం ఇచ్చినటువంటి లింగాల గణపూర్ నాయకులకు అందరికీ పేరు పేరు, అదేవిధంగా నిన్న మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులు కూడా వాళ్ళు బాగా సహకరించారు మాకు, వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతాం. ఎందుకంటే పోలీస్ యంత్రాంగం కానీ మీడియా మిత్రులు కానీ స్థానికులు కూడా మాకు పెద్ద ఎత్తున సహకరించినందుకు అటు మీడియా మిత్రులకు, స్థానికులకు, పోలీస్ యంత్రాంగానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. జై హింద్, జై రజక.
కూర్చోండి కూర్చోండి, ఇంటికి రండి, ఇంటికి రండి మీరు.
నేషనల్ అధ్యక్షులు నడిమింటి శీనన్న గారికి లింగాల గణపురం రజక సంఘం తరఫున సన్మాన కార్యక్రమాన్ని గ్రామ పెద్ద మనుషులు ఇద్దరు వారు సన్మానించవలసినదిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక గారిని ఏదునూరు నాగరాజు, ఏదునూరు నర్సయ్య, దేవరకొండ భద్రయ్య, దేవరకొండ శంకరన్న, మిగతా మన కుల పెద్దలు.